మన్యంకొండ శ్రీ అలివేలు మంగమ్మ దేవాలయ ఆవరణలో మొక్కలు నాటి వన మహోత్సవం కార్యక్రమం ప్రారంభించిన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి జెడ్పీ చైర్మన్ శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి జిల్లా కలెక్టర్ విజయేంద్రబోయ్ మనిషి జీవితంలో అతి ముఖ్యమైన వృక్షాలే అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నారు మంగళవారం మహబూబ్ నగర్ గ్రామీణ మండలంలోని మన్యంకొండ శ్రీ అలివేలు మంగమ్మ దేవాలయం ఆవరణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమాన్ని అటవీ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు ఈ వన మహోత్సవం కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ తో కలిసి చెట్లు నాటి వన మహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్ జిల్లాకు లక్షల టార్గెట్ నిర్ణయించారని గతంలో మాదిరిగా రికార్డుల కోసం కాకుండా ప్రతి చెట్టును బతికించేందుకు ప్రతి ఒక్కరి పైన బాధ్యత ఉందని అందుకే సామాజిక కార్యకర్తలను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడం జరిగింది అని ఆయన స్పష్టం చేశారు ఆరు సంవత్సరాల పిల్లవాడి నుంచి మొదలుకొని అరవై సంవత్సరాల వారి వరకు ప్రతి వర్గం వారు మొక్కలను నాటి కాపాడాలని రైతులు సైతం మొక్కలు నాటి సహకరించాలని ఆయన కోరారు వృక్షాలు తగ్గితే మనిషి మనుగడ కూడా కష్టతరమే అవుతుందని అందుకే ప్రతి ఒక్కరు విధిగా కనీసం పది చెట్లను నాటి భవిష్యత్తు తరాలకు బాసటగా నిలవాలని ఆయన ప్రజలను కోరారు ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి జిల్లా కలెక్టర్ విజయేంద్రాబోయ్ స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ రెవెన్యూ అదనపు కలెక్టర్ ఎస్ మోహన్ రావు జెడ్పీ సిఇఓ రాఘవేందర్ రావు డిఆర్డిఓ నర్సింహులు డిఎఫ్ఓ సత్యనారాయణ శ్రీనివాస్ ఆర్డిఆర్ నవీన్ తహసీల్దార్ సుందర్రాజ్ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ నరేందర్ రెడ్డి మన్యంకొండ దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు లయన్ నటరాజ్ లయన్ బాబుల్ రెడ్డి వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులు విద్యార్థులు అధికారులు తదితరులు పాల్గొన్నారు కాపాడుకోవాలి వన మహోత్సవం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దాదాపు యాభై మూడు లక్షల చెట్లు ఖచ్చితంగా గతంలో లాగా కాకుండా పెట్టిన ప్రతి మొక్కను సంరక్షించుకునే బాధ్యత ప్రజాప్రతినిధులుగా మేము అలాగే అధికారులుగా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా చాలా చిత్తశుద్ధితోటి ఆ మొక్కలను కాపాడుకుంటాం దీంట్లో పెద్ద ఎత్తున స్కూల్ పిల్లలను కూడా ఇన్వాల్వ్ చేస్తూ సామాజిక కార్యకర్తలను ఇన్వాల్వ్ చేస్తూ పర్యావరణాన్ని రక్షించుకోవాలన్న మంచి ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలని చెప్పి మా ప్రభుత్వ సంకల్పం అందులో భాగంగానే ఖచ్చితంగా మన మహబూబ్ నగర్ జిల్లాను మొత్తం తెలంగాణలోనే అటవీ సంపద విషయంలో ఉన్నతంగా తీర్చిదిద్దాలని చెప్పి మా అందరి సంకల్పం ఉంది కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు కూడా ఈ ప్రోగ్రాంను చాలా సీరియస్గా తీసుకొని మానిటరింగ్ చేయడానికి కూడా ఒక అధికార వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నారు ఆ అధికార వ్యవస్థకు మా తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మా చైర్మన్ గారు కూడా ఉన్నారు వారు కూడా మొత్తం జెడ్పీ యంత్రాంగాన్ని అన్నింటినీ కూడా మొక్కల సంరక్షణ కోసం విధి విధానాలు ఎట్లా రూప రూపకల్పన చేయాలని చెప్పి వారు కూడా ఆలోచన చేస్తారు ఒక్కటి మాత్రం మేము చెప్పదలుచుకున్నాం ఈ సంవత్సరం నుంచి తూతూ మంత్రంగా రికార్డుల కోసం చెట్లు నాటే కార్యక్రమం ఉండదు ఖచ్చితంగా నాటిన ప్రతి చెట్టు కూడా పెరిగి పెద్దదై ఈ ప్రాంతం వాసులకు నీడనీయాల ఇక్కడ వర్షాలు వచ్చేటట్టుగా చెట్లు పెద్దగైతే ఖచ్చితంగా ఇక్కడ రైతులకు కూడా మేలు జరుగుతుంది ఇక్కడ చుట్టుముట్టున్న ఉన్న గ్రామాల రైతాంగానికి కూడా నేను చెప్తా ఉన్నా చెట్టును కాపాడుకోవడం అనేది ప్రతి రైతు తప్పనిసరిగా చేసుకోవాల్సిన పని ఎందుకంటే ఆ చెట్లు ఉంటేనే వర్షాలు వస్తాయి వర్షాలు వస్తేనే బోర్లు రీఛార్జ్ అవుతాయి కాబట్టి ఇదంతా ఒక సైకిల్ ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల కాడ నుంచి ఆరేండ్ల పసిపిల్లల కాడ నుంచి అరవై ఏళ్ళ వృద్ధుల దాకా అందరూ కూడా పర్యావరణ రక్షణ కోసం అడవులను పెంచుకోవడం కోసం చట్టాన్ని సంరక్షించుకోవడం కోసం తలా ఒక చెయ్యేస్తేనే మన పాలమూరు హరిత పాలమూరుగా ఒక నందనవనంగా మారుతుంది దానికి మీడియా కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ వన మహోత్సవం జరుగుతున్న సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం